Good morning all of you. మనం ఇప్పటి వరకు నో పవర్ అంటే పవర్ అసలు వాషింగ్ మెషిన్లో పవర్ రాకపోతే ఏం జరుగుతుంది, దానికి కంప్లైంట్ ఎలా అనేది మనం సర్క్యూట్ ద్వారా రఫ్గా తెలుసుకున్నాం. ఈ వీడియోలో టైమర్ గురించి తెలుసుకుంటామండి. మనం ఈ టైమరు మనం చెప్పుకున్నాం అంతక్రితం. ఈ టైమర్ పనిచేయకపోతే మనకి ఏమేమి కంప్లైంట్స్ వస్తాయి అనేది ఇప్పుడు సెకండ్ క్వశ్చన్ అనమాట. క్వశ్చన్ నెంబర్ 2 అనమాట. క్వశ్చన్ నెంబర్ 2. ఈ క్వశ్చన్ నెంబర్ 2లో ఏంటంటే అసలు టైమర్ పనిచేయకపోతే మనకి ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది మనం రఫ్గా సర్క్యూట్ ద్వారా తెలుసుకుందామండి. తర్వాత మనం ప్రాక్టికల్గా సెమీ ఆటోమేటిక్లో ఈ లిల్లీ పుట్టు సెమీకి ఉన్నది తేడా only spin motor, spin drum ఒకటే కాబట్టి మన టైం వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. దాంట్లో మనం పూర్తిగా తెలుసుకుందామండి. ఇదిగోండి టైమర్. టైమర్లో మనకి దీంట్లో ఒక 5 పోల్స్ ఉంటాయని అనుకున్నాం. 5 పోల్స్ ఉంటాయని అనుకున్నాం. 1 2 3 4 5. ఈ 5 పోల్స్ ఉంటాయని అనుకున్నాం. ఈ 5 పోల్స్లో మనకి మెయిన్ పోల్కి ఫేస్ సప్లై, ఫేస్ మెయిన్ పోల్కి, ఈ ఇక్కడ ఉన్న 2 పోల్కి motor left right, motor left right. ఒక పోలు డమ్మీ అంటే మనం సెలెక్టర్కి ఇచ్చే పాయింట్ ఇది డమ్మీ ఉంటుంది. ఇంకో పోల్కి బజర్ పాయింట్, బజర్ పాయింట్. ఇవి మనం మునుపటి వీడియోలో కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు ఏంటంటే ఓన్లీ టైమర్ గురించే మనం తెలుసుకోబోతున్నాం. అంటే జస్ట్ మనం టైమర్ని చెక్ చేసుకోవడానికి ఏం చెయ్యాలి, మనం వాషింగ్ మెషిన్లో కాకుండా ఆ టైమర్ని అది ఎలా పనిచేస్తుంది, పనిచేయట్లేదు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుంటాం. ఈ టైమరు మనకు 15 minutes, 30 minutes, 25 minutes అలా ఉంటాయని చెప్పుకున్నాం. ఈ టైమర్ అనేది యాంటీ క్లాక్ వైజ్ తిప్పకూడదండి, ఓన్లీ క్లాక్ వైజ్ మాత్రమే తిప్పాలన్నమాట. ఓన్లీ క్లాక్ వైజ్ మాత్రమే తిప్పాలి. 5 minutes, 10 minutes, 15 minutes, ఇంకా ఉంటే 25 minutes కూడా ఉంటుంది అనమాట. అది ఇలా ఈ టైమరు మనం యాంటీ క్లాక్ వైజ్ తిప్పితే కనుక పాడైపోద్దండి. క్లాక్ వైజ్ మాత్రమే తిప్పాలి.
మనం క్లాక్ వైజ్ తిప్పినప్పుడు అది రివర్స్ అయిపోద్ది. అంటే మనకి మెల్లగా మనం ఒక 5 మినిట్స్ తిప్పితే ఆ 5 నిమిషాలు బ్యాక్కి తిరిగి ఎండ్ అయిపోద్ది. అలాగే 10 మినిట్స్ తిప్పితే 10 మినిట్స్ తిరిగి వెనక్కి మనం ముందుకి క్లాక్ వైజ్లో తిప్పి వదులుతాం కదా, ఆ తర్వాత అది మెల్లగా వెనక్కి గడియారం లాగా వెనక్కి రివర్స్ అయిపోయి జీరో అయిపోద్ది. అది టైమర్ చేసే పని. ఈ మధ్యలో లోపల ఉన్న కనెక్టర్లో మనకి ఇదిగోండి, మీకు ఈ టైమర్ గురించి చూపిస్తున్నా చూడండి. మనకి ఇదిగోండి ఇలా ఇది మనకి సెమీ ఆటోమేటిక్ది 7 వైర్స్ టైమర్ అనమాట. మనం ఇందులో ఉన్న 5 వైర్స్ దీన్ని ఈ టైమర్ను కూడా దీనికి ఉపయోగించుకోవచ్చు. ఒక 3 వైర్లు డమ్మీ చేసేసి 4 వైర్లు వాడుకోవచ్చు అనమాట. ఈ టైమర్ అయినా సరే దీనికి పనిచేస్తుంది. ఏంటంటే ఆ 4 వైర్లు ఏంటి, power supply, left, right, buzzer point. 4 వైర్లు వాడుకుని 3 వైర్లు డమ్మీ చేసేయచ్చు. మన 5 వైర్స్ టైమర్ దొరకపోయినా ఈ టైమర్ను కూడా మనం వాడుకోవచ్చు అనమాట. మనకి ఈ టైమర్ ఇదిగోండి, వెనక్కి తిప్పితే తిరగదు, గట్టిగా ఉంటుంది. అయినా కానీ మనం గట్టిగా తిప్పేస్తే పాడైపోయింది. ఇలా ముందుకు తిప్పాము, ముందుకు తిప్పినప్పుడు అదిగోండి ఇలా తిరుగుతున్నట్టు సౌండ్ వస్తుంది కదా, అలా తిరిగి తిరిగి ఇది మళ్ళీ జీరోకి ఇలా జీరోకి వెళ్ళిపోయింది అనమాట. అది ఈ టైమర్ చేసే పని. మనం 5 వైర్లు, 7 వైర్లు, ఎన్ని వైర్లు అయినా కానీ విడివిడిగా మనం చెప్పుకోకుండా దీని గురించి సెమీ ఆటోమేటిక్లో మనం 5 వైర్లు ఎలా కనెక్ట్ చేయాలి, 7 వైర్లు ఎలా కనెక్ట్ చేయాలి, ఇలా మనం అన్నీ కలిపి ప్రాక్టీస్ కూడా మనం విడిగా చేద్దాము. ఎందుకంటే 5 వైర్లు ఒకసారి చెప్పుకుని 4 వైర్లు ఒకసారి, 7 వైర్లు ఒకసారి కాకుండా ఇది చెప్పుకుంటే మొత్తం అన్నిటికీ కూడా ఇదే పనికి వస్తుంది. ఎందుకంటే మనం దీంట్లో 4 వైర్లే తీసుకుని ఈ మన లిల్లీపుట్ వాషింగ్ మిషన్కి వేసేసుకోవచ్చు, ఇదే సెమీ ఆటోమేటిక్కి వేసుకోవచ్చు. అలా దీన్ని మనం ఎలా తర్వాత మనం ప్రాక్టీస్ చేద్దాం, ప్రాక్టికల్గా చేద్దాం. ముందు అసలు దీని గురించి తెలుసుకుంటే మీకు ప్రాక్టీస్ చేసేటప్పుడు పూర్తిగా అర్థమవుతుంది అనమాట. ఇది టైమర్. ఈ టైమర్లో మనకు వచ్చే కంప్లైంట్స్, నో పవర్ అంటే ఇక్కడ వరకు పవర్ రాలేదనుకోండి, అది నో పవర్. అంటే మనం మెయిన్స్ కార్డు, ప్లగ్ బోర్డు అందులో చూసుకుంటున్నాం. ఇక్కడ వరకు కనుక ఫేస్ సప్లై రాకపోతే టైమర్కి ఎప్పుడు న్యూట్రల్లో ఇవ్వము. అంటే మనం రెండు ఇవ్వం, ఫేసు న్యూట్రల్లో రెండు ఇవ్వండి. టైమర్కి ఓన్లీ ఫేస్ కానీ న్యూట్రల్ కానీ ఏదో ఒకటి వెళ్తుంది. ఒకవేళ ప్లగ్లో స్విచ్ బోర్డులో రివర్స్ అయిపోతే మనకి స్విచ్ బోర్డు దగ్గర సప్లై స్విచ్ కంట్రోల్ ఫేస్ కాకుండా న్యూట్రల్ వచ్చింది అనుకోండి, అప్పుడేమవుద్ది, టైమర్కి ఏమో న్యూట్రల్ వెళ్ళిపోయిద్ది, ఫేస్ ఏమో బజర్ పాయింట్కి, తర్వాత మోటార్ పాయింట్కి ఫేస్ వెళ్ళిపోద్ది అనమాట. ఇక్కడికి న్యూట్రల్ వచ్చింది, మనం అది గమనించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఫేస్ వస్తే కనుక, అందుకని మీటర్ వాడుకోమని చెప్పేదండి నేను. మీటర్ వాడితే ఫేస్ న్యూట్రల్ రివర్స్ అయినా మీకు సప్లై కరెక్ట్గా చూపిస్తుంది.
ఇప్పుడు ఈ టైమర్లో వచ్చే ప్రాబ్లమ్స్ చెప్తాను. ఇక్కడ ఫేస్ రాకపోతే అసలు ఆన్ అవ్వదు, మోటార్ తిరగదు, ఏమి పని ఏ వర్క్ జరగదు ఇక్కడికి ఈ పాయింట్ దగ్గర ఫేస్ రాకపోతే. సరే, ఫేస్ వచ్చింది. ఫేస్ వచ్చిన తర్వాత మీరు దీన్ని ఒక 10 మినిట్స్లో పెట్టారు. పెట్టినప్పుడు కనుక ఈ మోటార్ లెఫ్ట్ రైట్కి సప్లైలు లెఫ్ట్కి రైట్కి, ఒకసారి లెఫ్ట్కి ఒకసారి రైట్కి, ఒకసారి లెఫ్ట్కి ఒకసారి రైట్కి, అలా motor clockwise anti clockwise, clockwise anti clockwise తిరుగుతూ ఉంటుంది అనమాట ఈ టైమర్ అయిపోయే వరకు. వీటికి లోపల కనెక్టర్స్ ఉంటాయి. అంటే ఇదిగోండి, ఇప్పుడు ఇది ఫేస్ పోల్ అనుకోండి, ఇది ఈ పాయింట్ ఈ పాయింట్ ఉంటుంది, ఈ పాయింట్ ఈ పాయింట్, ఈ ఫేస్ పోల్కి ఒకసారి ఇది కనెక్ట్ అవుద్ది, ఒకసారి ఇది కనెక్ట్ అవుద్ది. ఈ టైమర్లో లెఫ్ట్ ఒకసారి టచ్ అవుద్ది, మళ్ళీ తర్వాత రైట్ ఒకసారి టచ్ అవుద్ది. రెండు ఒకేసారి టచ్ అవ్వు అనమాట. అది రెండు ఒకేసారి టచ్ అవ్వవు, ఇదొకసారి ఇదొకసారి టచ్ అవుద్ది. ఇలా టచ్ అయినప్పుడల్లా లెఫ్ట్ టచ్ అయినప్పుడు మోటార్ లెఫ్ట్ తిరుగుద్ది, రైట్ టచ్ అయినప్పుడు రైట్ తిరుగుతూ ఉంటుంది. ఈ చివర్లో 1 మినిట్ ఉండగా ఈ బజర్ పాయింట్, ఈ చివర్లో ఈ బజర్ పాయింట్ ఉంది కదండి, ఈ పాయింట్ ఇక్కడికి టచ్ అవుద్ది అనమాట. ఎప్పుడు చివరి 1 మినిట్లో ఉన్నప్పుడు ఒక 10 to 30 seconds just touch అయ్యి మనకి వాష్ అయిపోయింది, వాష్ కంప్లీట్ అయిపోతుంది అని చెప్పి సిగ్నల్, ఇండికేషన్ సిగ్నల్ ఇవ్వడానికి బజర్ టచ్ అయ్యి అది ఆఫ్ అవ్వడానికి ముందే బజర్ కనెక్టర్ అనేది కట్ అయిపోద్ది. అది ఇది జరిగేదండి. ఈ రెండు పాయింట్లు మోటార్కి వెళ్తాయి, ఈ రెండు పాయింట్లు లెఫ్ట్ రైట్ మోటార్కి వెళ్తాయి. దాన్ని కూడా మనం సెమీ ఆటోమేటిక్లోనే practice కూడా చూద్దాం. ఎందుకంటే లిల్లీ పుట్లో సెమీలో మనకి ఈ భాగం అంతా ఇంచుమించుగా ఒకటే ఉంటుంది, దాంట్లో స్పిన్ టబ్ ఒకటే విడిగా ఉంటుంది. అందుకే ఇది మొత్తం కూడా మనం సెమీలో చూస్తే మనకి ఆ చాప్టర్ కూడా త్వరగా అయిపోద్ది. మనకి అనవసరంగా వీడియోలు ఎక్కువ వేస్ట్, టైం వేస్ట్ అవ్వకుండా ఈ రెండు కూడా టైమరు, తర్వాత మోటార్ practice అంటే మనం డైరెక్ట్గా మీటర్తో ఎలా చెక్ చేయాలి, అలాగే సిరీస్ అంటే టెస్టింగ్ ల్యాంప్తో మనం ఎలా చూడాలి అనేది మనం ఆ వీడియోలో చూద్దాము. అప్పుడు మనకి ఇంకా మోటార్ ఒకటి చూసుకుంటే ఇందులో అయిపోయింది అనమాట. సరే, ఇప్పుడు ఇందులో ఇక్కడ లోపల కనెక్టర్లు పోయినప్పుడు ఈ లెఫ్ట్కి రైట్కి కనెక్షన్ అవ్వలేదు అనుకోండి, మోటార్ తిరగదు, అప్పుడు టైమర్ పోయినట్టే లెక్క, టైమర్ పోయినట్టే లెక్క, మోటార్ రన్ అవ్వదు. లేదు లెఫ్ట్కో రైట్కో ఒక్కదానికే కనెక్ట్ అయ్యి ఇంకో దానికి ఇంకో కనెక్టర్ కాలిపోయింది అనుకోండి, అప్పుడు ఒక సైడే తిరుగుద్ది, ఒక సైడ్ తిరగదు.
అప్పుడు కూడా బట్టలు సరిగ్గా వాష్ అవ్వట్లేదు అంటారు. మనం లెఫ్ట్కో రైట్కో తిరుగుతుంటే ఇక్కడ ఇందులో ఏదో కనెక్టర్ కాలిపోయిందా లేదా అంటే దీన్ని చెక్ చేయడం తెలిస్తే టైమర్ని మీకు ఆ ప్రాబ్లం ఊరికే సాల్వ్ చేసేయగలరు అనమాట. ఇది ఇక్కడ జరిగే ప్రక్రియ అండి. ఈ లెఫ్ట్ టచ్ అయ్యి రైట్ టచ్ అవ్వకపోయినా, రైట్ టచ్ అయ్యి లెఫ్ట్ టచ్ అవ్వకపోయినా టైమర్ పోయినట్టే. అది ఈ బజర్ టచ్ అవ్వకపోతే ఓన్లీ బజర్ మోగదు అంతే. అది మీ మిగతా వర్క్లో మనకి వాష్ అవడంలో ఏమీ డిఫరెన్స్ ఉండదు. ఆ తర్వాత బజర్ కూడా ఎవరైనా బజర్ మోగట్లేదు, బజర్ మార్చాలన్నా కానీ ఆ బజర్ ఎలా చెక్ చేసి కొత్తది వేసుకోవాలో కూడా మీకు వివరంగా తెలియజేస్తాను. ఇది టైమర్లో సింపుల్గా ఇదేనండి. మనం సెమీలో ఇంకొద్దిగా ఎక్స్ట్రా అంటే నార్మల్ వాష్, హెవీ వాష్, దానికి ఒక 2 స్టెప్స్ ఎక్స్ట్రా ఉంటాయి అన్నమాట. అంటే మామూలుగా నార్మల్ వాష్ తర్వాత హెవీ కొద్దిగా వాష్ ఎక్కువ, అది ఎలా అనేది మనకి వేరే టైమర్లో కూడా మనం చూసుకోవచ్చు. దాని గురించి కూడా నేను మీ ప్రాక్టీస్ రూపంలో నేను తెలియజేస్తాను. ఇదే ఫ్రెండ్స్, మీకు ఇంతవరకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కానోళ్ళు నా వాట్సాప్ నెంబర్కి మీకు అర్థం కానిది ఏదన్నా ఉంటే వాళ్ళకి నేను మళ్ళీ వేరే సెమీ ఆటోమేటిక్లో ఇంకా పూర్తిగా అర్థమయ్యేటట్టు తెలియజేస్తాను. Thank you friends.